చాలామందండి విదేశాలకి వెళ్తున్నారు. చదువుకుని అక్కడే స్థిరపడిపోవాలి అని అనుకుంటున్నారన్నమాట. కానీ అక్కడ జాబ్స్ ఏమీ రావట్లేదండి. ఏదో పని చేసుకుని బతుకుతూ వీసాల గురించి ట్రై చేస్తున్నారన్నమాట. ట్రై చేసినప్పుడండి అక్కడ రూల్స్ మారిపోయినాయి. యూఎస్‌లో ఎలా ఉందో ఇప్పుడు యూకేలో కూడా అలానే పెట్టారు. అయితే అందరూ కూడా వీసా సంపాదించాలని చెప్పి పాపం చిన్న చిన్న జాబ్స్‌కి, అలాగే కేర్ వీసాలకి, ఇలా చాలా జాబ్స్‌కి, వీసాలకి ట్రై చేసి కొనుక్కోవడం జరుగుతుందండి. అయితే వాళ్ళు చాలా మోసాలు చేస్తున్నారు. అందరూ కాదండి, కొంతమంది మాత్రం చాలా మోసాలు చేస్తున్నారు. చూసుకోవాలండి పిల్లలు. సంవత్సరం సంవత్సరానికి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ మాట వాళ్ళు 20 లక్షలు, 30, 20 నుంచి 25 లక్షల లోపు కొనుక్కుంటున్నారు వీసా. 1 ఇయర్ కూడా రాకుండా మళ్ళీ వీసాలకి అయిపోతుంది అని బెదిరిస్తున్నారు. ఇవన్నీ చూసుకోండి. పిల్లలు అసలు చాలా మోసపోతున్నారండి. సంపాదించింది కష్టపడి సంపాదిస్తున్నారు. సంపాదించిందంతా కూడా వీళ్ళ బిజినెస్ మాట. ఒక మాఫియా కింద ఏర్పడ్డారండి. జాబ్స్ ఇప్పిస్తామని అవని ఇవని వీళ్ళని నమ్మి అందులో పెడుతున్నారు. మోసపోతున్నారండి. మళ్ళీ 1 ఇయర్ అయ్యేసరికి మళ్ళీ అన్ని లక్షలు కట్టమని చెప్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్త అండి పిల్లలు. వెళ్ళేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాఫియా కింద తయారైందండి అక్కడ. కాబట్టి అందరూ కూడా కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి.